వెల్కమ్ విశాఖలో గీతం సంస్థ భూ కబ్జాపై డిప్యూటీ పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటని వైసీపీ నేతలు ప్రశ్నించారు గతంలో విశాఖలో ఊగిపోయిన పవన్ ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు విశాఖలో భూ కేటాయింపులు దేశంలోని పెద్ద స్కామ్ ప్రజలు ఓట్లేస్తే గెలిపిస్తే రాష్ట్రం మీకు రాసి ఇచ్చినట్లు కాదు అని ఘాటు విమర్శలు చేశారు మీ కూటమిలో పెద్దలకు బాధ్యత లేదా ఇంత పెద్ద భూ కబ్జా సుమారు ఐదు వేల కోట్ల రూపాయల భూమి రేపు రాసిచ్చుకునే కార్యక్రమం చేస్తుంటే ఒక కుటుంబానికి మీకు బాధ్యత లేదా అని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఖచ్చితంగా ఈ భూమిని కాపాడే వరకు వెన్నండి ఉంటాం ఈ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకి మేమందరం కూడా గట్టిగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం అందరం కూడా ఇక్కడికి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం భూ దోపిడీని అడ్డుకోవడానికి వాళ్ళు ఏ రకంగా అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ విశాఖపట్నంలో ఉన్న భూముల్ని వందలు కాదు వేల కోట్ల రూపాయల భూముల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఈ నేపథ్యంలో ఇది జరగకూడదు అని ఓ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా వంతు బాధ్యతగా ఈ విశాఖపట్నం ఉన్న భూముల్ని రక్షించుకోవడానికి మేము అందరి ఇక్కడికి వచ్చాం చిన్న ఉదాహరణ చెప్తాను మీకు ఇదిగో ఇదిగో ఈ ఫోటోలోది ఈ గీతము ఆ గేటు లోపల ఉన్న భూమి దాంట్లో ప్రభుత్వం వచ్చి ఆ రోజు బోర్డులు పాతింది ఏముందో చదవండి హెచ్చరిక ఈ భూమి ప్రభుత్వానికి ప్రభుత్వానికి చెందింది ఎవరైనా అక్రమంగా ఆక్రమిస్తే శిక్ష అర్హులని రాస్తుంది మేము వెళ్తున్నాం ఇక్కడ వచ్చారు పోలీసు వారు ఈ పోలీస్ అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం కబ్జాదారులకు వచ్చి మీరు వచ్చి కాపలాదారులుగా ఉంటారా ఇదేనా మీ ప్రభుత్వం అందుకైనా ఉంది పోలీస్ వ్యవస్థ అందుకైనా ఉంది రాష్ట్ర ప్రభుత్వం తలుగా ప్రజాస్వామ్యంలో మీకు ఇచ్చిన అధికారం ప్రజలు అధికారం ఇచ్చారని చెప్పని దోపిడీదారులకు వచ్చి కాపలాదారులుగా మీరు ఉంటారా మేము ఇక్కడికి వస్తే మేము వచ్చాం ఒక ఒక శాసనలో ఒక ప్రతిపక్ష నాయక బతికల వ్యక్తిగా దాంతోపాటు మా శాసనమండలి సభ్యులు వచ్చారు మా శాసనమండలి పాటు మా మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు వారితో పాటు స్థానికంగా కార్పొరేట్లు వచ్చారు మా మాజీ గారు వచ్చారు మా డిప్యూటీ గారు వచ్చారు మా పెద్దలందరూ వచ్చారు వస్తే మీ అందరమును మమ్మల్ని లోనికి లో ఇక్కడ వచ్చి అడ్డుగట్టు చేసి ఆపుతారా ప్రభుత్వ భూమికి వచ్చి మేము చూస్తామంటే మాకు చూడడానికి వీలు లేదని ఆపుతారా ఇదేనా ప్రభుత్వం ఇదేనా ప్రభుత్వం తాలూకా పరిపాలన ఈ విధంగా దోపిడియా ఏం చంద్రబాబు నాయుడు మీరు అంటారు కదా ఈ రాష్ట్రంలో సీనియర్ నాయకుడిని ఒక లెజెండ్ చెప్పి చెప్పిని సొల్కబులు చెప్పుకొని మీకు వాయించుతారు కదా ఇదేనా లెజెండ్ తాలూకా నా నాయకత్వం ఇదేనా మీ పరిపాలన ఇదేనా చెప్పండి అడుగుతున్నాను ఈ మాధ్యమాల్లో ఉన్న టీవీ ఫైవ్ అడుగుతున్నాను ఏబిఐని అడుగుతున్నాను ఇవాళ అడుగుతున్నాను టీవీని అడుగుతున్నాను ఎందుకు ఈ కబ్జాని మీకు టీవీలో చూపెట్టలేదు ఎందుకు ఈ కబ్జాని మీ పత్రికలో రాయట్లేదు మీకు వాటి మీకు కూడా ఇందులో భాగస్వాము అదాం అనుకుంటున్నారా ఇలాంటి దోపిడీలు వచ్చి ఈ సామాజిక ధర్మం కాదా సామాజిక న్యాయం కాదా మీకు ఇది దీన్ని అడ్డుగట్టు వేయాల్సిన బాధ్యత మీకు లేదా అడుగుతున్నాను ఎంత ధర్మం అండి ఎంత ధర్మం అది వాడు చూడండి టీవీలో తిప్పండి టీవీలో తిప్పి చూడండి ఆ భవనాన్ని చూడండి అది ప్రభుత్వ భవనం ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సోదమా లేకపోతే ఆయన తాలూకా ఇంత ఇన్ని ఇన్ని మాటలు చెప్పారండి దాన్ని నిజంగా కనిపిస్తున్నా ఈ బోట్ కనిపించలేదు కదా మీకు ఈ బోట్లో ఉన్న ఈ ఫోటోలు కనిపించలేదా మీకు ఇది జరుగుతున్నా ఇది వీటిని కనిపించట్లేదా మీకు ఇది కనిపించట్లేదా అప్పుడు అప్పుడు ప్రభుత్వం వచ్చి తొలగించిన ఆ గీతం ఆ బోర్డు కనిపించా ఏమయ్యాయి సరే మీ మీ టీవీలో మీ ఇష్టం మీరు పెట్టుబడిదారు పెట్టుబడులు పెట్టారు పెట్టుబడులు పెట్టారు నా సొంతం నా ఇష్టం అంటారు సరే మీ ఇష్టం కానీ ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలకి ప్రతజ్ఞ నష్టం జరిగితే ఓ ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత రాజకీయ పార్టీగా మా బాధ్యత మేము గుర్తురిగాం మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం మీరు చుమ్మెడతారా మీరు దాన్ని సమర్థిస్తారా దాని దోపిడీలో మీరు భాగస్వాములు అవుతారా పక్కన పెట్టండి ఇది ధర్మం కాదు ఇది ఆలోచన చేయమని కోరుతున్నాం అంతేకాదు ఇవాళ ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఉన్నారు వెళ్ళండి ఇక్కడ నుంచి మీ ఆంధ్ర అయిన దగ్గరికి వెళ్ళండి ఆయన అడగండి ఈ దోపిడీని మీరు సమర్థిస్తున్నారా ఈ దోపిడీలో మీరు భాగస్వాములు అవుతున్నారా లేదు దీన్ని అడ్డుగట్టు చేస్తున్నారా అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్కి ఉంది మాటలు కాదు మాటలు చెప్తే కాదు చేతల్లో చూపించాలి రాజకీయాల్లో నుంచి స్పష్టంగా ఉండాలంటే మన తాలూకా పరివర్తన మన తాలూకా నడవడిక మనం చెప్పే మాటలు దానికి వచ్చిన ఫలితాలు దాన్ని బట్టి రాజకీయాలు ఉంటాయి అంతేగాని ఆవేశాలు కావేశంతో మాట్లాడిన మాటలు ఎన్ని మాటలు చెప్పారండి మీరు మరి ఎందుకు ఇవాళ మాట్లాడట్లేదు సాక్షాత్ విశాఖపట్నంలోనే దగ్గరలోనే మీరు రండి చూడండి ఈ భూముల్ని ఈ భూములు చూడండి ఎక్కడైనా ఈ బోట్లు ఇంతకు ముందు ఏ విధంగా మీరు ఆ బోట్లు తొలగిస్తారు ఎవరిచ్చారు మీకు అధికారమని చెప్పని అడుగుతున్నాం కోర్టు వచ్చి స్టే ఇస్తే స్టేటస్ దానికి సాటిస్గవర్మెంట్ స్టేటస్ సాటిస్గవమెంట్ చేయనిస్తారు సే అంతేగాని మీకొచ్చి ధనత్వం చేసిమని మని శాటిస్ఫామెంట్ చెప్పి ఏ రకంగా పోటీని తొలగిస్తారు సమాధానం చెప్పాలి సమానం చెప్పాల్సి బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యులకి ఈ గీతం యాజమాన్యానికి మనం ఉంది ఎందుకంటే ఎన్నికల్లో ఓటు ఇచ్చి ఎమ్మెల్యే అయితే ఎన్నికలు ఓటు ఇచ్చి ఎంపీ అయితే ఎన్నికల్లో మంత్రి అయితే ఎన్నికలు ఓటు ఇచ్చి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వచ్చి నీకు రాసి పెట్టిస్తారు అనుకుంటున్నారా ధరదత్వం చేసి మనం మీకు వచ్చి పట్టా ఇచ్చారు అనుకుంటున్నారా